ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలో ఎన్నికల కౌంటింగ్ అయితే కనుక మొదలైపోయింది. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో దూసుకుపోతున్న వైసీపీ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు ప్రక్రియ కాసేపటి క్రితం ప్రారంభమైంది. కాగా ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభం కానుంది. తెలంగాణలోని పదిహేడు నియోజకవర్గాల్లో ఐదు వందల ఇరవై ఐదు మంది పోటీ చేశారు. నూట ఇరవై ఆరు హాళ్లలో నూట ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఐదు టేబుల్ ఓట్ల లెక్కింపు అయితే చేపట్టారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ప్రక్రియలో దేశవ్యాప్తంగా కూడా ఎన్డీఏ కూటమి అయితే లీడ్లో ఉందని చెప్తున్నారు. నలభై ఐదు స్థానాల్లో బీజేపీ, పద్దెనిమిది స్థానాల్లో కాంగ్రెస్, పద్నాలుగు స్థానాల్లో ఇతరులు లీడింగ్లో ఉన్నారు. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల లెక్కింపులో సైకిల్ జోరైతే కొనసాగిస్తోంది. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ప్రారంభమైన నుంచి ట్రెండ్ అయితే టీడీపీ వైపు సాగుతోంది. ప్రస్తుతం రెండు స్థానాలకు చెందిన పోస్టల్ బ్యాలెట్ ఓట్ల సంఖ్య బయటకు వచ్చాయి. రాజమండ్రి రూరల్ అలాగే నెల్లూరు సిటీలో తెలుగుదేశం పార్టీ ముందంజలో ఉంది. నెల్లూరు సిటీ నుంచి మాజీ మంత్రి నారాయణ పోటీ చేశారు. ప్రస్తుతం పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ఆయన ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అలాగే రాజమండ్రి రూరల్లో టీడీపీ అభ్యర్థి బుచ్చయ్య చౌదరి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇక తొలి రౌండ్లలో వైసీపీ అభ్యర్థి మంత్రి చెల్లుబోయిన వేణుపై తొమ్మిది వందల పది ఓట్ల ఆధిక్యంతో బుచ్చయ్య చౌదరి ముందంజలో ఉన్నారు. ఇక ఏపీలో ఎన్నికల కౌంటింగ్లో టీడీపీ అభ్యర్థులు ముందంజ కొనసాగుతున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు కుప్పంలో అయితే కనుక లీడింగ్లో ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపులో వైసీపీ అభ్యర్థి భరత్పై చంద్రబాబు ఒక వెయ్యి ఐదు వందల నలభై తొమ్మిది ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. అటు మండపేటలోనూ టీడీపీ అభ్యర్థి వేగుళ్ల జోగేశ్వరరావు ముందంజలో కొనసాగుతున్నారు. ప్రస్తుతం పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతుంది. మరి కాసేపట్లో ఈవీఎం ఓట్ల లెక్కింపు కూడా ప్రారంభం కానుంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు.